నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి మీరు ఎక్కువ శాతం పప్పులు కానీ లేకపోతే నట్స్ కానీ ఎక్కువ తీసుకోమని చెప్తూ ఉంటారు ఆహారం కింద. ఈ మధ్య కాలంలో నట్స్ ఎక్కువ తింటున్నారని చెప్పి ఎక్స్పోర్ట్ క్వాలిటీ నట్స్ కూడా మనం తెప్పించుకుంటున్నాం. అలాంటి ఎక్స్పోర్ట్ క్వాలిటీలో ఈ మధ్య కాలంలో బాగా పాపులర్ అయిన నట్స్, దొరుకుతున్న నట్స్ Brazil Nuts.
అవునమ్మా,
ఇవి చూడడానికి కాస్త వింతగా కొత్తగా అనిపిస్తున్నాయి అందరికీ. ఇవి తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అని ప్రేక్షకులందరికీ కూడా సందేహం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ప్రకృతి విజ్ఞానం అనే అంశంలో భాగంగా Brazil Nuts గురించి మాట్లాడుకుందాం.
తప్పనిసరిగానమ్మా.
ముందుగా డాక్టర్ గారు, వీటిలో ఉన్న పోషక విలువలతో మొదలు పెడదామా?
పనస గింజ ఎంత పెద్దగా ఉంటుందో బ్రెజిల్ నట్ కూడా అట్లా పెద్దగా ఉంటుంది. మిగతా అన్ని బుడ్డ బుడ్డగా ఉంటాయి, కానీ పెద్ద విత్తనం.
అవును.
100 గ్రాములు బ్రెజిల్ నట్ తీసుకుంటే బలం చెప్తే అమ్మ అంటారు అందరు. 656 కిలో క్యాలరీల శక్తి.
ఓకే.
100 గ్రాముల కోడి మాంసం 109, 100 గ్రాముల మేక మాంసం 118, 100 గ్రాముల చేపలు 80-90 శక్తి. మటను, చికెను, ఫిష్ భలే బలం అంటారు కదా, వాటి బలాలు ఇవి.
అవును.
మరి 100 గ్రాముల బ్రెజిల్ నట్ 656 అంటే
6 రెట్లు ఎక్కువ.
కంపేర్ చేయటానికి అసలు ఎందుకన్నా అంటే విత్తనానికి ఉండే పవర్ అది. అంటే కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఉంటాయి. బాదం పప్పు కంటే కూడా బలం ఎక్కువ, వాల్నట్స్ కంటే కూడా బలం ఎక్కువ ఈ బ్రెజిల్ నట్ అనేది.
ఓకే.
ఇక ఇందులో ఉండే పోషకాలు తీస్తే కార్బోహైడ్రేట్స్ 12 గ్రాములు, మాంసకృతులు 14 గ్రాములు, కొవ్వులు 66 గ్రాములు. అంటే ఈ విత్తనంలో మూడొంతులు కొవ్వే.
కొవ్వే ఉంది, High fat.
100 గ్రాముల బ్రెజిల్ నట్లు 66 గ్రాములు కొవ్వు అయితే 100 గ్రాముల నూనెలో 100 గ్రాములు కొవ్వే. విత్తనాలు ఇంత కొవ్వు ఉంటే నాకొద్దు, అమ్మో అంత ఫ్యాట్ నేను తినకూడదని చాలామంది ఒబిసిటీ ఉన్న వాళ్ళు భయపడతారు కదా.
అవును
మరి అదే నూనెను చూస్తే ఎందుకు భయపడలేదు అంటా నేను. మరి ఇందులో ఫైబర్ తీసుకుంటే 7.5 గ్రాములు.
అవును.
ఇందులో మెయిన్గా ఉన్న నెంబర్ 1 పోషకం సిలీనియం. సిలీనియం అంటే యాంటీ ఆక్సిడెంట్. అంటే కణాలు జబ్బుల బారిన పడితే రక్షించడానికి, రిపేర్ చేయటానికి, మనకి మంచిగా కణాల లైఫ్ని పెంచడానికి ఉపయోగపడే యాంటీ ఆక్సిడెంట్లో ఒక powerful anti oxidant Selenium.
selenium.
ఇది 100 గ్రాములు బ్రెజిల్ నట్లో సిలీనియం అనేది తీసుకుంటే ఇందులో 1917 మైక్రోగ్రామ్స్ సిలీనియం లభిస్తుందన్నమాట.
ఓకే.
మరి మన బాడీకి సిలీనియం అనేది ఎంత కావాలో తెలుసండి? 55 మైక్రోగ్రాములు సరిపోతుంది. 35-40 రెట్లు ఎక్కువ ఉందని చెప్పొచ్చు.
ఎక్కువ ఉంది. అవును.
అట్లానే ఏదో 100 గ్రాములు బ్రెజిల్ నట్లు తినటం ఎవ్వరి వల్ల కాదు. 2 తినేసరికి వెగటుపుట్టి చేస్తారు. నానబెట్టి 4 కంటే తినలేకపోయాం. అంటే అంత ఎక్కువ కొవ్వు వల్ల తినలేం.
తినలేం.
కానీ ఈ సిలీనియం పుష్కలంగా అందుతాయి. 4-5 తింటే చాలు మనకి బాడీకి కావాల్సిన సిలీనియం మొత్తం 3-4 తింటే వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
ఈ బ్రెజిల్ నట్ల పొటాషియం అనేది 670 మిల్లీగ్రాములు ఉంటుంది. ఈ పొటాషియం అనేది మనకి ఎనర్జీని రిలీజ్ చేయడానికి సోడియం తర్వాత నెక్స్ట్ కావాల్సిన అతి ముఖ్యమైనది అన్నమాట లవణాల్లో.
ఓకే.
కానీ ఈ రెండు బాగా ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. ఇవి ఈ బ్రెజిల్ నట్లో ఉండే సూక్ష్మ మరియు స్థూల పోషకాలు.
మరి డాక్టర్ గారు, కొన్ని రకాల సమస్యలకి కొన్ని రకాల ఆహారాలు పనిచేస్తూ ఉంటాయి కదా, బాగా ఒక ఔషధంలాగా పనిచేస్తూ ఉంటాయి. అలా Brazil Nuts ఎక్కువ ఎలాంటి సమస్యలను వాళ్ళు తీసుకుంటే బాగుంటుందంటారు?
ఈ బ్రెజిల్ నట్ అనేది స్త్రీలకు చాలా మంచిది.
ఓకే.
ఇది నెంబర్ 1 ఎక్కువ బెనిఫిట్. బలంతో పాటు సిలీనియం రిచ్ అన్నాను కదా అన్నిటికంటే ఎక్కువ. ఇది ఆడవారు కనుక తింటే ఎగ్ క్వాలిటీని పెంచడానికి సిలీనియం బెస్ట్గా పనికొస్తుంది అనమాట.
ఓకే.
చాలామందికి ఎగ్ క్వాలిటీ లేక ఎగ్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి. ప్రతి నెల సైకిల్స్ వచ్చినప్పుడు వేస్ట్ అయిపోతూ ఉంటాయి, రిజర్వ్ తగ్గిపోతుంది, పిల్లలు పుట్టరు వీళ్ళకి.
ఓకే.
అందుకని ఎగ్ క్వాలిటీని పెంచడానికి సిలీనియం బెస్ట్గా ఉపయోగపడుతుంది. ఇమ్యూనిటీ బూస్టింగ్కి సిలీనియం చాలా అవసరం.
ఓకే.
రక్షణ వ్యవస్థ సరైన డైరెక్షన్లో పనిచేయటానికి, హైపర్ యాక్టివ్ అవ్వకుండా కంట్రోల్ చేయటానికి ఈ సిలీనియం బాగా పనికొస్తుందని చెప్పొచ్చు.
ఓకే.
ఇందులో 66% కొవ్వులు ఉన్నాయని చెప్పాను కదా. ఈ కొవ్వుల్లో ఎక్కువ భాగం కొవ్వులన్నీ పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్ అనే మంచి కొవ్వులు అన్నమాట.
ఓకే.
ఇవి బ్రెయిన్కి, గుండె ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇలాంటి మంచి కొవ్వుల వల్ల లివర్లో కొలెస్ట్రాల్ ఎక్కువ తయారవ్వకుండా, ఆహారాలు ఎక్కువైనప్పుడు కూడా అవి కూడా కొలెస్ట్రాల్గా మారకుండా ఈ కొవ్వులు భలే హెల్ప్ చేస్తాయి అన్నమాట మనకి.
ఓకే.
అందుకని ఇలాంటివి హార్ట్లో బ్లాకులు రాకుండా చేయటానికి మరి చాలా మంచిది. మరి కొవ్వులు 66 గ్రాములు ఉందంటే 1 గ్రాము కొవ్వు ఎంత బలమో తెలుసా? 1 గ్రాము కొవ్వు 9 శక్తిని ఇస్తుంది, 9 క్యాలరీలు.
66 × 9.
<laughs> బలమంతా కొవ్వులదే కదా.
అవును.
అంటే 1 గ్రాము కొవ్వు అంత శక్తి కాబట్టి బలముతో పాటు గుండె ఆరోగ్యానికి ఇది భలే ఉపయోగపడుతుంది.
ఓకే.
లివర్కి మంచిది. లివర్లో కూడా చెడ్డ కొవ్వులు లాంటి ఇట్లాంటివి పేరుకుని ఫ్యాటీ లివర్ రాకుండా రక్షించడానికి కూడా ఇలాంటివి బాగా సపోర్ట్ చేస్తాయి అన్నమాట. ఇక మూడవ అతి ముఖ్యమైన లాభం, అతి ముఖ్యమైన చెప్తున్నాను దీన్ని. ఇది బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. నెల రోజుల్లోనే చేంజ్ బాగా తీసుకొస్తుంది అనొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఇట్లాంటివి వచ్చినప్పుడు బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉన్నప్పుడు సి రియాక్టివ్ ప్రోటీన్ అనేది ఎక్కువ పెరుగుతుంది, బ్లడ్ టెస్ట్లో కనపడుతుంది.
అవును.
CRP అంటుంటారు కదా. ఈ CRP లెవెల్ని రోజుకు 20 గ్రాములు, 5-6 పప్పులు 4 పప్పులు అట్లా 20 గ్రాములు అంటే సుమారుగా వీటిని తినేసరికి 1 మంత్లోనే దగ్గర దగ్గర 30% ఇన్ఫ్లమేషన్ తగ్గినట్టు నిరూపించడం జరిగింది.
ఓకే.
ఇది యూనివర్సిటీ ఆఫ్ శాంతా మెరిడా 2012లో బ్రెజిల్ దేశం వారు బాడీలో ఇన్ఫ్లమేషన్ ఈ బ్రెజిల్ నట్ తగ్గిస్తున్నది. నెల రోజులు ఎంత పర్సంటేజ్ తగ్గింది, 2 నెలలు తింటే ఇంకా తగ్గుతూ ఉంటుంది.
తగ్గుతుంది.
అందుకని రొమటాయిడ్ ఆర్థరైటిస్, బాడీలో పెయిన్స్, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి ఇది బ్రహ్మాండంగా పనికొచ్చే విత్తనం అని చెప్పచ్చు.
పనికొచ్చే. ఓకే. మరి డాక్టర్ గారు, మనం ఇందాక చెప్పింది ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు లేదంటే ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడానికో రక్షణ వ్యవస్థను మెరుగుపరచుకోవడానికి ఇలాంటివి తీసుకుంటే బాగుంటుంది అని చెప్పాం కదా. పర్టికులర్గా వీళ్ళు బాగా తింటే వీళ్ళకి బాగా ఎక్కువ ప్రయోజనం వస్తుంది అని ఏమైనా ఉంటుందా?
ఇందాక చెప్పినట్టు లేడీస్ ఎగ్ క్వాలిటీ సరిగా లేనప్పుడు మాత్రం తినొచ్చు.
ఓకే,
ఎవరైతే సన్నగా ఉంటారో, బరువు పెరగాలనుకుంటారో, ఆటలు బాగా ఆడతారో, హార్డ్ వర్క్ చేస్తారో, ఎక్కువ శక్తి రావాలనుకుంటారో అలాంటి వాళ్ళందరికీ బాగా ఉపయోగపడుతుంది.
బాగా ఉపయోగపడుతుంది. ఓకే.
ఎందుకంటే అతి బలం కదా, అందుకని 4-5 పప్పులు తిన్నా చాలా బలం కదా. అందుకని వీటిని అలాంటి వాళ్ళు బాగా తీసుకుంటూ తినేటప్పుడు వీటిని అసలు ఒట్టిగా తినకూడదు. ఎందుకంటే వెగటు అసలు 1-2 తినాలన్నా చాలా కష్టం, తెక్కబొట్టేస్తుంది.
అవును అవును.
ఇక నానపెట్టేసినప్పుడు 12 గంటలు నానబెడితే కొంచెం మెత్తపడతాయి. నానినప్పుడు నీరు పీల్చుకునేసరికి ఆ ఆయిల్ పదార్థం కూడా పాల పదార్థంగా మారుతుంది కాబట్టి అప్పుడు సులభంగా ఇదేను కొంచెం ఏదన్నా ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు ఇట్లాంటివి నంచుకుని, లేకపోతే కొద్ది తాటి బెల్లం అంత మొక్క నంచుకుంటే వీటిని అయితే బ్రహ్మాండంగా తినేయచ్చు. అట్లా వాడుకుంటే సులభం అని చెప్పొచ్చు అమ్మ వీళ్ళకి.